ఇప్పుడు బైబిల్లో రెండు మాటలు ఉన్నాయి. నీవు ధర్మము చేయునప్పుడు నీ ముందర బోర ఊదింపవద్దు, మనుషులకు కనబడవలనని మీరు ఆ క్రియలు చేయకుండా జాగ్రత్త పడండి అన్నాడు. ఆ మాట బైబిల్లోనే ఉంది. ఏడుంది? మత్తయి సువార్త ఆరో అధ్యాయం మొదటి వచనం నుంచి చూడండి. ఆ మాట బైబిల్లోనే ఉంది.
మనుషులకు కనబడవలెనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి. లేని యెడల పరలోకమందున మీ తండ్రి యొద్ద మీకు ఫలము పొందరు.
అది పర్సనల్గా నీవు కలిగి ఉన్న దానిలోంచి నీ వంతు నీవు ఎవరికైనా హెల్ప్ చేసేటప్పుడు అది ఎవరికి తెలియకుండా, ఇంకా చెప్పాలంటే కుడి చేతితో ఇచ్చేది ఎడం చేతికి కూడా తెలియకుండా చేయమన్నాడు. అది పర్సనల్, ఓకేనా? అదే వాక్యం జస్ట్ అడు చూడండి, అంతే. జస్ట్ అడు చూడండి, ఎటు పక్క పేర ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం చూడండి, లేకపోతే పదిహేనో వచనం చూడండి.
మనుషులు దీపము వెలిగించి కొంచెము క్రింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరుచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
అంటే ఏంది? అంటే ఏంది? ఇక్కడ వారి ఎదుట మీ వెలుగు ప్రకాశించనియండి అంటున్నాడు. మీ సత్క్రియలు వాళ్ళు చూడాలి, పరలోకమందున్న తండ్రిని మహింపరచాలి. మనుషులు మీ సత్క్రియలను చూచి, మరి మన కలిగిన దానిలో నుండి పది మందికి సాయం చేయటం సత్క్రియ దుష్క్రియ? మరి సత్క్రియ గుట్టుగా చేయమన్నాడా, పబ్లిక్గా చేయమన్నాడా? మరి ఇప్పుడు అదే ఇదే ఫాలో అవ్వాలి. ఒక్కటే, మన అంతరంగంలో ఇది నేను ఎచ్చుల కోసం చేయటల్లా, ప్రజల మెప్పు కోసం చేయటల్లా, దేవుని మహిమ కోసం చేస్తున్నాను. పది మందికి ఇది తెలియాలి. అన్యజనులు దేవుని మహిమపరచాలి, అన్యజనులు ఆలోచించాలి. ఇలా విపత్తు సంభవించినప్పుడు కుల మత ప్రాంతీయ భేదాలు లేకుండా క్రైస్తవులు తమ వంతు తోడ్పాటు అందించారా, పాపం వాళ్ళు కూడా కష్టపడి హెల్ప్ చేశారు. మనం నీది గొప్ప నాది గొప్ప అని కొట్టుకు సస్తున్నాం, కానీ మనందరం భారతీయులురా, మనందరం మరి ఒకే ప్రజలము అనే అభిప్రాయంలోకి కొంతమంది వచ్చే అవకాశం ఉంటుంది. దేవుని మహింపరిచే అవకాశం ఉంటుంది, ఉండదా? కాబట్టి.